శ్రీకృష్ణుని మనస్సు నుండి పుట్టినటువంటి చంద్రునికి, అంటే చంద్రమా మనసో జాత అని కూడా ఉన్నది. దక్షుడు అశ్విని భరణాధ్యులు ఇరవై ఏడుగురు కుమార్తెలనిచ్చి పెళ్లి చేశాను. అయితే వారిలో రోహిణి అనిన ఈ చంద్రునికి బాగా ఇష్టము. ఆమెతో ఉండి మిగిలిన భార్యలను అలక్ష్యం చేసేవాడు. ఇది వారికి చాలా బాధ కలిగించెను. తండ్రి అగు దక్షుని వద్దకు పోయి వారు చంద్రుని సంగతి చెప్పిరి. అయితే అతడు ముందు వెనుక ఆలోచింపక చంద్రునికి క్షయరోగము కలుగునట్లు శపించెను. చంద్రుడు ఆ రోగముచే నానాటికి క్షీణించుచు ఆ శివుని శివుని వద్దకు వెళ్ళిండు. శివునికి ధ్యానం చేసుకున్నాడు. అప్పుడు శివుడు దయతో అతనిని ఆ రోగ విముక్తిని చేసి శివుడు తన శిరస్సు పైన ఉంచుకున్నాడు. అది మహాభాగ్యముగా దలిసి ఆ చంద్రుడు సుఖంగా ఉన్నాడు. అశ్విన్యాదులు రోగ విముక్తుడై శివుని తలపువై ఆనందించుచున్న చంద్రుణ్ణి చూసి ఏడ్చుచు దక్షుని దగ్గరికి ఆ బిడ్డలందరూ పోయిర్రు. ఆ విషయము ఇట్లా చెప్పిర్రు. పైగా నీవేదో మాకు మేలు చేయుదువు అని నీకు చెప్పినాము. నీవు మా భర్తను శపించి మాకు దూరము చేశావు. భర్తయే సర్వస్వమని భావించి సేవలు చేయవలసిన మేము అతనిపై ద్వేషం పెంచుకొని నీకు చెప్పి చాలా తప్పు చేసినాం అని విచారించారు పాపం. ఇక వారి విచారం చూడలేక ఈ దక్షుడు ఏం చేసిండంటే ఆ శివుని సన్నిధికి పోయిండు. అప్పుడు శివుడు అతన్ని చూసి నమస్కరించిండు. అతన్ని చూసి దక్షుడు కోపమును అంచుకున్నాడు. ఓ ఈశ్వరా, చంద్రుడు నా కుమార్తెలకు ప్రాణప్రియుడు, అతనిని వెంటనే మాకు ఇమ్ము అని అన్నాడు. లేనిచో నిన్ను ఘోరంగా శపిస్తాను అని అన్నాడు. అప్పుడు శివుడు, నన్ను నీవు నీ శాపముతోటి భస్మము చేసినను శరణాగతుడగు చంద్రుణ్ణి నేను విడిచిపెట్టను అని అన్నాడు.
అనగానే అప్పుడు దక్షుడు శపించుటకు సిద్ధపడ్డాడు. ఆ శివుడు శ్రీకృష్ణుణ్ణి మనసులో ధ్యానించుకున్నాడు. అప్పుడు కృష్ణుడు వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి వీరి ఇద్దరు ముంగట ప్రత్యక్షమైండు. అప్పుడు శివుడును దక్షుడును ఇద్దరు నమస్కరించిర్రు. భగవానుడు శంకరునితోటి ఇట్లా అన్నాడు, ఈ దక్షుడు చాలా ముక్కోపి, కాబట్టి ఈ ముక్కోపితడు ఎవరినైనా శపించగలడు, కాబట్టి తనను తాను రక్షింపుకోలేడు అని చెప్పిండు. దుష్టునికి శిష్టుడు భయపడవలెను, దుష్టునికి ఆ భయం ఉండదు, అందుచేత చంద్రుడిని విడిచిపెట్టుము. ఆ మాటలు విని శివుడు ఇట్లా నేను, ధర్మము విడిచిన వానిని అన్ని ఐశ్వర్యములను విడిచిపోవును, ధర్మము పాటించువానికి ఆ ధర్మమే రక్షిస్తుంది, కాబట్టి శరణాగతుణ్ణి విడిచిపెట్టవలెను అని శంకరుడు అనెను. అప్పుడు భగవానుడు దక్షశాపగ్రస్తుడై ఈ క్షయరోగము గల చంద్రుని శిరస్సుపై ఉన్న ఆ శిర శివ శిరస్సుపై ఉన్నటువంటి చంద్రుని నుండి వేరు చేసి దక్షునికిచ్చి రోగము లేని స్వచ్ఛమైనటువంటి చంద్రకళను శివుని శిరస్సుపైనే ఉండనిచ్చి వారిద్దరిని సమాధానపరిచెను. దక్షుడు తనకు దక్కిన చంద్రుని కూతుండ్రకిచ్చెను. అతడు శుక్లపక్షంన వృద్ధి నొందుతాడు, కృష్ణపక్షంన క్షీణించుతాడు. ఇది చంద్రుని యొక్క విషయం. హరి ఓం తత్సత్.